హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ మేము నల్లపోచమ్మ తల్లి దేవాలయంకి వచ్చామన్నమాట. ఇక్కడ గుడి అయితే చాలా బాగుంటుంది. నాకైతే ఒక డౌట్ అండి, మనము ఎక్కడ నల్లపోచమ్మ తల్లి టెంపుల్ చూసినా పైన టాప్ అయితే ఉండదండి, ఓపెన్ ఉంటుంది, చెట్టు కింద ఉంటుంది అమ్మవారు. ఇక్కడైతే చెట్టు లేదు, కానీ నేనైతే తుంకిపోచమ్మని చూశాను, ఇక్కడ కూడా చూశాను. ఇక్కడ కూడా పైన మొత్తం ఓపెన్ ఏరియా ఉంటుందండి. ఎందుకో నా ఓన్లీ నల్లపోచమ్మ తల్లి టెంపుల్కే నేను అట్లా చూశాను. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ అమ్మవారు ఎంత బాగున్నారు కదా. నల్లపోచమ్మ అంటే నల్లపోచమ్మ లాగానే ఉన్నారు, ఏం అలంకారం చేయలేదు అమ్మవారికి. బొట్టు పెట్టారంటే మామూలుగా పసుపు అట్లా రాస్తారు కదా, అట్లా ఏం రాయ రాయించలేదు. మళ్ళీ చీర కూడా ఎంత బాగా కట్టారో, నాకైతే బాగా నచ్చింది. అమ్మవారు నిజంగానే అక్కడ కూర్చున్నారేమో అన్నట్టు ఉందన్నమాట. ఇక్కడ మేము నైవేద్యాలు పెడుతున్నాము. ఇక్కడ మెయింటెనెన్స్ కోసం కూర్చుంటారు కదా, వాళ్ళైతే చాలా డిమాండ్ చేస్తారు. ఇప్పుడైతే మమ్మల్ని ఏం చేయలేదు, కానీ నేను మేము లాస్ట్ టైం అట్లా వచ్చినప్పుడు చాలా డిమాండ్ చేస్తారండి, ఇంత పెట్టు అంత పెట్టు అని. ఇప్పుడైతే మేము ఫిఫ్టీ వన్ రూపీస్ పెట్టాం, ప్రతి దగ్గర ఫిఫ్టీ వన్ రూపీస్ పెట్టాం గుడి దగ్గర. కానీ ఎక్కువ రష్ ఉంటే వాళ్ళు పెంచు ఎక్కువ కూడా పెంచుతారనమాట. మీరు మీలో ఎప్పుడన్నా ఇట్లా ఫేస్ చేశారా? అంటే మనం ఇచ్చినంత దానికి సాటిస్ఫై అవ్వరు కదా, అట్లా అవ్వకుండా ఎప్పుడన్నా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. మామూలుగా అందరం అంటాం కదా, ఇదే సీజన్ కదా, పాపం వాళ్ళకు కూడా ఎట్లా కడుపు నిండుతుంది అని అనుకుంటాం కదా. కానీ అందరూ ఉన్న వాళ్ళు ఉండరండి. దేవుని భక్తి కోసం కొంతమంది ఉన్న వాళ్ళు పెడతారు, కొంతమంది లేని వాళ్ళు పెడతారు. ఎక్కువ ఎక్కువ తక్కువ వాళ్ళు డిమాండ్ చేస్తే అది మనకు సామాన్యులకు బర్డెనే కదండి. అది కూడా వాళ్ళు ఆలోచించాలి, కొంచెం చూసి తీసుకోవాలి. అట్లా చేయకుండా కంపల్సరిగా ఇంతే పెట్టాలి అంతే పెట్టాలి అని అంటారు కదా. ఇక్కడ ఎర్రపోచమ్మ తల్లి టెంపుల్కి వచ్చాము. ఇది ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది. మేమైతే ఎప్పుడు ఇక్కడే పెడతాము. ఇక్కడ కూర్చున్నారు కదా మెయింటెనెన్స్ చేసే అమ్మ ఆమె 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 అయితే ఎంత గొడవ పెట్టిందో, మాతోటి కాదు, మాకన్నా ముందు ఒకరు వచ్చారు, వాళ్ళతో గొడవ పెట్టింది. చీరలు పెడతారు, బ్లౌజులు పెడతారు, మీరేం పెట్టట్లేదు, అయినా కానీ ఇంత అడుగుతురు అంత అడుగుతురు అని చాలా డిమాండ్ చేసిందండి. ఉన్న వాళ్ళు పెడతారు, లేని వాళ్ళు పెట్టరు. పాపం అది అది డిమాండ్ చేయొద్దు కదండి, అయినా వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఏమో వాళ్ళు అర్థం చేసుకోరు. ఎప్పుడు ప్రతిసారి ఇదే గొడవ జరుగుతుంది. ఈసారి అయితే మేము ఎక్కువ మంది లేనప్పుడు వెళ్ళాం కాబట్టి కొంచెం ప్రశాంతంగా అయ్యింది. అయినా ఇక్కడ ఏమో గొడవ చేసింది అనుకోండి. ఇక్కడ ఎర్రపోచమ్మ తల్లి టెంపుల్కు దర్శనం చేసుకుని నైవేద్యాలు సమర్పించాము. ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నారు మా హస్బెండ్. కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొద్దిసేపు కూర్చున్న తర్వాత నెక్స్ట్ దుర్గమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాము. ఇది మొత్తం జాతర సీజన్ కదండి, ఎంత బాగుందో. దుర్గమ్మ తల్లి తల్లి టెంపుల్కు జాతర పెట్టుకున్నారంట. అంటే ట్వంటీ సిక్స్త్కో ట్వంటీ సెవెంత్కో జాతర పెట్టుకున్నారంట. వాళ్ళు జాతర ఎప్పుడు పెట్టుకుంటారో అప్పటి నుంచి ఇట్లా జోగాట ఆడతారంట. అంటే జోగిని అంటారు కదా, ఈమె వీళ్ళ అత్త పచ్చికుండ పైన నిలబడి చెప్తుంది, భవిష్యం చెప్తుంది కదా, మన మనము టీవీలలో చూస్తాం కదా, అట్లా చెప్తుందంట. అయితే ఇట్లా ఆడడం ఆమెకు చేత కాదు కాబట్టి ఇట్లా కోడలు ఆడుతుందంట. అయితే ఈమె ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నట్టుంది. అంటే ముందు వాళ్ళ అత్త చేసేదేమో, ఇప్పుడు నేర్చుకుంటున్నట్టుంది. అట్లా డప్పులు కొట్టే వాళ్ళు కూడా స్టెప్పులు నేర్పిస్తున్నారు అనమాట. ఇట్లా చెయ్యు, అట్లా చెయ్యు అని నేర్పిస్తున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ దుర్గమ్మ తల్లి చూసారా ఎంత నిండుగా ఉందో. ఇట్లా చూస్తే, ఇట్లా సడన్గా మనం చూస్తే అక్కడ నిజంగానే మనిషి నిలబడ్డారేమో అన్న అన్నట్టు అనిపించేటట్టు ఉన్నారనమాట. అంత అంత ఇట్లా కొట్టొచ్చినట్టు కనిపించేటట్టు ఉన్నారు. నాకైతే బాగా నచ్చుతుంది ఈ దుర్గమ్మ టెంపుల్, నాకు ఎప్పుడైనా నచ్చుతుంది. మేము ఇంతకుముందు ఇక్కడ గల్లీలోనే ఉండేవాళ్ళము, అందుకని బాగా వెళ్ళేదాన్ని అప్పుడప్పుడు. ఇక్కడ నాకైతే ఈ ఈ వీళ్ళ కోఆర్డినేషన్ బాగా నచ్చిందనమాట. మనకు పెళ్ళిళ్ళో, మా దగ్గర పెళ్ళిళ్ళో పందిరి వేసిన నుంచి రోజుకొకసారైనా డప్పు సౌండ్ చేస్తారు. అట్లా జాతర పెట్టుకున్నాక జాతరకు చాలా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది, అయినా కానీ ఇప్పటి నుంచే అట్లా డప్పులతోటి చేస్తున్నారు. నాకైతే బాగా అనిపించింది. ఆమెకు నేర్పిస్తున్నారంట, అప్పటిదాకా పర్ఫెక్ట్ అవుతుంది అనుకున్నారో ఏమనుకున్నారో అట్లా రోజు చేస్తారంట. మీరు ఎప్పుడన్నా ఇట్లా జోగాట చూసారా? జో అంటే మామూలుగా అంటారు జోగా జోగా అమ్మే ఆడుతుంది ఆడుతుంది అని అంటారు. కాకపోతే నేనైతే ఇదే ఫస్ట్ టైం చూసాను అనమాట. అమ్మవారికి ఇలా దండం పెట్టుకున్న తర్వాత నైవేద్యం సమర్పించాము. తర్వాత ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము. ఇది వేరే రకమైన ఆట అంట, సపరేట్గా ఆడుతున్నారని సపరేట్గా తీసాను. ఇంతకుముందు ఆడినట్టు కాదంట, వాళ్ళే అనుకుంటున్నాగా విన్నారు. మీరు ఎప్పుడన్నా చూసారా?